అన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్ను లో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండెడియమ్మ దుర్గ మాయమ్మ కృపాబ్ధినిచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్ అమ్మలగన్నయమ్మ. ఆమె అమ్మలందరికీ కూడా కన్నతల్లి ఆమె. ఆమె జగజ్జనని అంటారు. అందుకని అమ్మలగన్నయమ్మ ముగురమ్మల మూలపుటమ్మ, లక్ష్మీ సరస్వతి పార్వతి ఈ యొక్క మూర్తులందరికీ కూడా తల్లులందరికీ కూడా తల్లి అయినటువంటి ఆమె. ముగురమ్మల మూలపుటమ్మ చాలా పెద్దమ్మ. ఆమె ఎప్పుడు పుట్టిందో తెలియదు, చాలా పెద్దమ్మ. ఆమె వయసును కానీ ఉనికిని కానీ నిర్ధారించడానికి మనకి శక్తి సామర్థ్యాలు చాలా చాలా పెద్దమ్మ. కడుపారడి పుచ్చినయమ్మ అంటే మనసులో మనకి మనసులో ఉండేటువంటి ఆధిని, వ్యాధిని, తర్వాత దిగులుని, చింతని, దుఃఖాన్ని, వీటిని విచారాన్ని పోగొట్టేటువంటి కడుపారడి పుచ్చినయమ్మ, అటువంటి వాటిని పోగొట్టేయమ్మ. కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడియమ్మ. కాబట్టి మనం పూజించే దేవతలందరూ కూడా, దేవీ దేవతలందరూ కూడా నిరంతరము ఆమెనే స్మరిస్తూ ఉంటారు. వేల్పుటమ్మల మనమ్ముల నుండడి అమ్మ, అటువంటి వేల్పుల యొక్క మనస్సులో నిరంతరము స్థిరీకృతమైనటువంటి అమ్మ చాలా పెద్దమ్మ సురారులమ్మ కడుపారడి పుచ్చినయమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల నుండడి అమ్మ దుర్గ మాయమ్మ. కాబట్టి దుర్గ అంటే దు అంటేనే దుఃఖములను నాశనం చేసేటువంటిది. అటువంటి దుర్గ మాయమ్మ కృపాబ్ధి, ఆమె యొక్క కృపా సముద్రం చేత ఇచ్చుత మహత్వ కవిత్వ పటుత్వ సంపద, ప్రతి సంపదని కూడా ఆమె ఇవ్వాలి అని చెప్పడం జరిగింది. ఇక్కడ ఈ పద్యం మహాభాగవతంలో పోతనామార్యుడు రచించాడు. ఇది దీనిలో అమ్మ అనేటువంటి పదప్రయోగాన్ని ఆ యొక్క కవీశ్వరుడు 10 సార్లు ఉచ్చరించాడు, ప్రయోగించాడు. కాబట్టి 10 సార్లు ఎందుకు చెప్పాడు లెక్కగా అంటే దానికి దశ దిగీశ్వరులలో కూడా అమ్మయే దిక్కు, అమ్మకు మించిన దిక్కు లేదు. కాబట్టి ఈ యొక్క దక్షిణ చతుర్దిక్షల యందు, నాలుగు మూలలందు, పైన కింద, ఊర్ధ్వలోకములందు, అధోలోకములందు, మొత్తము దశ దిక్కుల యందు కూడా అందరికీ దిక్కు అయినటువంటి తల్లి, అందరికీ శరణగ్ర త్రాణమైనటువంటి తల్లి ఆ పరమేశ్వరి, ఆ దుర్గా, ఆ బగళాముఖి, ఆ నిత్య చైతన్య స్వరూపిణి. అటువంటి అమ్మ మనందరినీ కూడా అనుగ్రహించాలని కోరుతూ.
ఎందుకంటే ఇందాక నేను సగమే విన్నాను అమ్మవారి దగ్గర, వేరే పని మీద. చాలా వర్ణన చాలా చక్కగా చెప్పారు. అది నేను మధ్యలో విన్నాను కాబట్టి మరొకసారి పూర్తిగా వినాలని కోరుతూ, నాతో పాటు మీరు కూడా ఒకసారి వింటారని. ఎందుకంటే వాళ్ళ ఉభయదాతల్లో.